Kollywood star director Shankar ప్రస్తుతం ఇండియన్ టూ మూవీతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. కమల్ హాసన్ భారతీయుడికి సీక్వెల్ గా వస్తున్న ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా జూలై పన్నెండున థియేటర్లో సందడి చేయనుంది. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ram charan game changer గురించి క్రేజీ అప్డేట్ ఇచ్చారు. అదేంటో తెలుసుకుందాం. Shankar మాట్లాడుతూ, నాకు బాగా సపోర్ట్ చేస్తున్న తెలుగు ఆడియన్స్ కు ఒక్కటే చెప్పాలనుకున్నా, తెలుగులో స్ట్రైట్ పిక్చర్ చేయాలని ఎప్పుడూ చెబుతూ ఉంటా. ఇప్పుడు అవకాశం నాకు గేమ్ చేంజర్ రూపంలో దొరికింది. చెర్రీ ఒక ఎక్సలెంట్ స్క్రీన్ ప్రెజెన్స్. ఆయన దగ్గర ఒక రకమైన బ్లాస్టింగ్ పవర్ ఉంది. ఈ సినిమా చూస్తే అది మీకే అర్థమవుతుంది. ఇప్పటికే ram charan తో షూటింగ్ పూర్తయింది. ఇంకా కేవలం పదిహేను రోజుల షూట్ మాత్రమే మిగిలి ఉంది. ఆ తర్వాత సినిమా రిలీజ్ తేదీని ప్రకటిస్తాం. ram charan తో పనిచేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. కాగా Shankar Indian two part three చిత్రాల్లో బిజీగా ఉండటంతో గేమ్ చేంజర్ ఆలస్యమైంది. దీంతో ఏడాదిలోని గేమ్ చేంజర్ థియేటర్లో సందడి చేసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మిస్తున్నారు. చెర్రీ సరసన బాలీవుడ్ భామ కియారా అద్వానీ కనిపించనుంది. ఈ సినిమాలో అంజలి, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్, సముద్రఖని కీలక పాత్రలు పోషిస్తున్నారు. గేమ్ చేంజర్ కు తమన్ సంగీతం అందిస్తున్నారు.